హాయ్ అండి, welcome to Sri Thoughts. ఈ రోజైతే నేను మీ ముందుకి మరొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో అయితే వచ్చేసాను. మనిషి దృష్టికి మాటకు చాలా శక్తి ఉంటుంది కనుక నరదిష్టి, నరఘోష వంటివి కూడా ఉంటాయని పండితులు చెప్తున్నారు. నరుడి కంటికి నల్లరాయి పగులుతుంది అనే సామెత కూడా మనకు చాలా కాలం నుండి వాడుకలోనే ఉంది. ప్రతి ఒక్కరి చుట్టూ కాంతి వలయం ఎల్లప్పుడూ తిరుగుతూ ఉంటుంది. ఇతరులు మనల్ని తదేకంగా లేదా ఎక్కువసార్లు చూసినప్పుడు ఆ వలయం దెబ్బతింటుంది. అలాగే మన అందరి మనస్తత్వం ఒకేలా ఉండదు. ఇతరులు బాగుండాలి అని మనసులో చాలామంది భావించరు. అలాంటి వారు మన గురించి కానీ, మనం చేసే పని గురించి కానీ, వ్యాపారం గురించి కానీ ఎక్కువగా మాట్లాడినప్పుడు వారి మాటల ద్వారా వచ్చే నెగిటివ్ ఎనర్జీ మనలోని పాజిటివ్ ఎనర్జీని దెబ్బతీస్తుందని, అందువల్లనే అనారోగ్య సమస్యలు, వ్యాపారంలో నష్టం, కుటుంబంలో కలహాలు వంటి సమస్యలు వస్తాయని పండితులు చెప్తున్నారు. నరదిష్టి, నరఘోషను నివారించే మార్గాలు కూడా ఉన్నాయని శాస్త్రాలు చెబుతున్నాయి. పాతకాలం నుంచి వస్తున్న పద్ధతి ఇది. ఈ పద్ధతిని మనలో చాలామంది పాటిస్తూనే ఉంటారు. పిల్లలకు కానీ పెద్దలకు కానీ నరదిష్టి తగిలింది అని భావిస్తే రాళ్ల ఉప్పును రెండు చేతుల్లో తీసుకొని కుడి చేత్తో 3 సార్లు, ఎడమ చేత్తో 3 సార్లు చుట్టు తిప్పి నీళ్ళల్లో వెయ్యాలి. ఇలా చేయటం వల్ల మనలోని నెగిటివ్ ఎనర్జీ పోయి మన చుట్టూ ఉండే కాంతి వలయం మళ్ళీ క్రమ పద్ధతిలో తిరుగుతుందని, దీనివల్ల సమస్యలు తగ్గుతాయని పండితులు చెబుతున్నారు. నరదిష్టి, నరఘోష తగలకుండా ఉండడానికి మనం ఇల్లు శుభ్రం చేసేటప్పుడు నీళ్ళల్లో కొద్దిగా రాళ్ల ఉప్పు వేసి శుభ్రం చెయ్యాలి. ఒక గిన్నెలో రాళ్ల ఉప్పును వేసి ఇంట్లో ఏ మూలనైనా కదల్చకుండా ఉంచాలి. ఇలా చేయటం వల్ల నెగిటివ్ ఎనర్జీ పోయి ఇంట్లో సమస్యలు తగ్గుతాయి. మనం ఎల్లప్పుడూ భగవంతుడి నామాన్ని జపించడం వల్ల లేదా వినడం వల్ల నరఘోష తగలకుండా ఉంటుంది. వ్యాపారస్తులు వారు పనిచేసే చోట ఇతరులు కనిపించేలా పచ్చటి మొక్కలను, రాళ్ల ఉప్పును గిన్నెలో పోసి ఉంచాలి. ఇలా చేయటం వల్ల నరదిష్టి, నరఘోష తగ్గి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. దిష్టి అనేది అత్యంత భయంకరమైనది. మన చుట్టుప్రక్కల ఉండేవారి దృష్టి మనపై ఎక్కువ ప్రభావం చూపుతూ ఉంటుంది. అగ్ని ఏ వ్యక్తికి దగ్గరగా ఉంటుందో ఆ వ్యక్తికి కాలుతుంది. కానీ అగ్ని దూరంగా ఉన్నప్పుడు ఆ వ్యక్తిపై ప్రభావం చూపించదు. ఈ విధంగా ప్రతిరోజు మన చుట్టుప్రక్కల ఉండేవారు దృష్టి వలన మన జీవితంలో సమస్యలు రావడం, ఆర్థిక ఇబ్బందులు మొదలవ్వడం, అనారోగ్య సమస్యలు ఏర్పడడం, అప్పుల బాధలు పెరగడం, జీవితంలో పతనం అవ్వడం జరుగుతూ ఉంటాయి. ఏదైనా ప్రత్యేకమైన వస్తువులు కొనుక్కున్నప్పుడు ఇలా అనేక రకాలుగా మనం బాగుపడుతుంటే వారు దాన్ని చూసి సహించలేక చెడు దృష్టి మనపై పెడుతూ ఉంటారు. దీనివలన అనేక సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. మన చుట్టుపక్కల నివసించే వారి దృష్టి మరింత తీవ్రంగా మనపై ప్రభావం చూపుతూ ఉంటుంది. ఎందుకంటే వారు తరచుగా మనకు కనిపిస్తూ ఉంటారు. మన జీవితాలను, మనం చేసే పనులను గమనిస్తూ ఉంటారు. కనుక వారి దృష్టి మరింత తీవ్రమైన ప్రభావాన్ని జీవితాలపై చూపిస్తూ ఉంటుంది. ఈ నరదృష్టిని తొలగించుకోవడానికి కొన్ని శక్తివంతమైన పరిహారాలు శాస్త్రాల్లో చెప్పబడినవి. అయితే ఈ పరిహారాలు ప్రతి ఒక్కరూ కూడా చాలా తేలికగా చేసుకోవచ్చు. ముందుగా ఇంటికి తగిలే దృష్టిని అతి శక్తివంతమైన పరిహారాల ద్వారా తొలగించుకోవచ్చు. తరువాత మనపై ఈ దృష్టి పడకుండా కొన్ని పరిహారాలను కూడా చేసుకోవచ్చని శాస్త్రాలు చెబుతున్నాయి. అయితే ఇంటికి తగిలే నరదృష్టిని తొలగించుకోవడానికి విరుగుడుగా ఎండుమిరపకాయలను గుమ్మానికి వేలాడదీయాలి. అదేవిధంగా 3 నిమ్మకాయలు, 5 పచ్చిమిరపకాయలని నల్లదారంలో గుచ్చి గుమ్మానికి వేలాడదీసుకోవాలి. దిష్టి గుమ్మడికాయని గుమ్మం ముందు అమావాస్య రోజున ఏర్పాటు చేసుకోవాలి. నిమ్మకాయల దండను ఇంటి గుమ్మం ముందు వేలాడదీసుకోవాలి. లేదా ఈత ఆకుల చీపురు, పాత చెప్పుల వంటివి వాడతారు. నరదృష్టి ఇంటిపై పడకుండా ఉండాలంటే హనుమాన్ దృష్టి దోష సంహారం అనే అత్యంత శక్తివంతమైన ప్రక్రియ ఒకటి ఉంది. ఇది చాలా తేలికైనది కూడా. ఈ పరిహారం అత్యంత తీవ్రంగా పనిచేస్తుంది. ఈ ప్రక్రియ చేసిన తర్వాత పంచముఖ హనుమ యొక్క స్వరూపం ఇంటి చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఎదుటివారు ఇంటివైపు కన్నెత్తి చూసినా, హాని తలపెట్టాలని చూసినా ఆ వ్యక్తి అత్యంత ఘోరమైన సమస్యల పాలవుతాడు. ఈ ప్రక్రియలో పంచముఖ హనుమ ఉగ్రస్వరూపం దాల్చి ఇంటి చుట్టూ కూడా సంచరిస్తూ ఉంటారు. అందువలన ఎటువంటి దిష్టి గుమ్మం దాటి లోపలికి వచ్చే అవకాశం ఉండదు. ఈ ప్రక్రియను మంగళవారం లేదా శనివారం మాత్రమే చేయవలసి ఉంటుంది. ఈ ప్రక్రియను ప్రతి వారం చేసుకోవచ్చు. లేదా మనకు ఉండే శత్రువులను బట్టి నెలకు ఒకసారైనా చేసుకోవటం మంచిది. మంగళవారం ఉదయం లేదా శనివారం ఉదయం స్నానం చేసి పంచముఖ హనుమకు పూజ చేయాలి. అదేవిధంగా తమలపాకుల మాలను కూడా సమర్పించి ఇప్పుడు హనుమానుకు ఎదురుగా ఒక రాగి చెంబులో నీళ్లు ఉంచి దానిలో ఒక తమలపాకును ఉంచాలి. ఆ రాగి చెంబుపై కుడి చేతిని ఉంచి శ్రీ పంచముఖ హనుమాత్ మహామాయ రక్ష రక్ష శ్రీరామదూతం ఆవాహయామి అనే మంత్రాన్ని 24 సార్లు జపించాలి. తరువాత ఈ నీటిని తమలపాకుతో ఇంటి చుట్టుపక్కల చల్లుతూ వచ్చి చివరగా ఇంటి ముందు చల్లి ఆ నీరు పూర్తిగా అయిపోయే వరకు ఆ తమలపాకు ఉపయోగించి ఇంటి చుట్టూతా తిరుగుతూ జల్లుతూ ఉండాలి. ఈ సమయంలో మనం ముందుగా పూజ చేసిన పంచముఖ హనుమను కూడా మనతో పాటు తీసుకువచ్చి మనం ఇంటి చుట్టూ త్రిప్పుతూ ఆ నీటిని చల్లుతూ ఉండాలి. అందువలన ఈ ప్రక్రియకు ఇంట్లో ఉండే ఇంకొక వ్యక్తిని సహాయం తీసుకోవడం చాలా అవసరం. పొరపాటున కూడా ఈ ప్రక్రియను పక్కింటి వారితోనో లేదా తెలిసిన వారితోనో బంధువులతోనో అస్సలు చేయించకూడదు. కేవలం ఈ ప్రక్రియను ఎవరైతే ఇంట్లో వాళ్ళు చేస్తున్నారో వారు మాత్రమే చేయాలి. వారు దంపతులు కానీ వారి సంతానం మాత్రమే చేయాలి. ఇప్పుడు ఆ తమలపాకును ఇంట్లోకి తీసుకువచ్చి దానిపై గంధంతో శ్రీరామ అని రాసి శ్రీరాముడి పాదాల వద్ద పెట్టండి. ఈ ప్రక్రియను బ్రహ్మముహూర్తంలో మాత్రమే చేయాలి. ఈ ప్రక్రియను నెలకు ఒకసారి చేసినా సరిపోతుంది. ఇది అంతటా శక్తివంతమైన ప్రక్రియ. ఈ ప్రక్రియను చేసిన తర్వాత కొన్నిసార్లు రాత్రి సమయంలో ఇంటి చుట్టూ గాలి శబ్దం వినిపిస్తూ ఉంటుంది. ఎందువలనంటే హనుమంతుడు వాయుదేవుడి పుత్రుడు. అందువల్ల వాయురూపంగా ఆంజనేయ స్వామి ఇంటిని రక్షించడం జరుగుతుంది. ఈ పరిహారం చేసే దానికి నిర్ణయించుకునే దానికి ముందే వారం రోజులు మనసు చాలా ప్రశాంతంగా ఉండడం, ఇంట్లో అంతా కూడా సానుకూల వాతావరణం ఏర్పడడం గమనించవచ్చు. ఎదుటివారి కంటి నుంచి వచ్చే నకారాత్మక శక్తి వల్ల నాశనం అనేది మొదలవుతుంది. దాని నుంచి తప్పించుకోవడానికి ఉన్న మార్గాలలో ప్రథమమైనది కుంకుమని ప్రతిరోజు బొట్టుగా పెట్టుకోవడం. ఆడవారైనా మగవారైనా దానిని దేవుడి సన్నిధిలోని కుంకుమను తీసి బొట్టుగా పెట్టుకుంటే నరదృష్టి నుంచి తప్పించుకోవచ్చు. అదేవిధంగా వ్యాపారస్తులు నరదృష్టి నుంచి తప్పించుకోవడానికి ఆంజనేయ స్వామి యొక్క సింధూరాన్ని ప్రతిరోజు కూడా ధరించి వ్యాపారం యొక్క స్థలానికి వెళ్ళడం ద్వారా వ్యాపారంలో పురోభివృద్ధి అనేది గమనించవచ్చు. ఇక రెండవ ప్రక్రియలోకి వెళితే ఈ ప్రక్రియ మనపై ఇతరుల దృష్టి పడకుండా కాపాడుతుంది. ఈ ప్రక్రియను హనుమాన్ రాక్షసాంతక అని అంటారు. ఇది వ్యక్తిని భూత ప్రేత పిశాచాల నుంచి, ఇతరుల నరదృష్టి నుంచి రక్షిస్తుంది. ఈ పిశాచాలు అంటే దెయ్యాలు వంటివి కాదు. మనకు చెడు జరగాలని దృష్టి ఉన్న వ్యక్తిని కూడా పిశాచి అని అంటారు. ఈ పరిహారం చేసే సమయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఈ పరిహారం చేసే ముందు ఒక వారం లేదా 3 రోజులు రామనామాన్ని 108 సార్లు జపించవలసి ఉంటుంది. అప్పుడు ఈ పరిహారం చేయడానికి తగిన అర్హత అనేది లభిస్తుంది చేసేవారికి. ఇలా ఎందుకు చెయ్యాలి అని అంటే రామనామాన్ని జపిస్తే సకల పాపాలు నశిస్తాయి. అలాగే హనుమంతుడు కూడా అనుగ్రహిస్తాడు. ముందుగా రాముని ఆరాధించాలి. పురాణాల ప్రకారం రామనామం ఎక్కడ వినిపిస్తుందో అక్కడ ఆ హనుమ యొక్క ఆశీర్వాదం తప్పకుండా ఉంటుంది. ప్రక్రియ చాలా సులువైనది. ప్రతిరోజు కూడా 10 నిమిషాలు కూర్చుని రామనామ జపాన్ని 108 సార్లు జపిస్తే సరిపోతుంది. ఇలా చేయడం వల్ల మనలో ఉన్న పాపాలు నశించి రాముడి అనుగ్రహం లభిస్తుంది. ఈ నామజపం జపించే సమయంలో పైకి జపించవచ్చు లేదా మనసులో జపించుకోవచ్చు. ఈ ప్రక్రియ ముందు రోజులలో ఎంత ఎక్కువ రామనామం జపిస్తే అంత మంచిది. ఎక్కువ సమయం చేయలేని వారు కనీసం 10 నిమిషాలైనా చెయ్యాలి. ఇది మనం చేయాలి అని అనుకుంటున్న ప్రక్రియకు 10 రోజుల ముందునే ఈ నామాన్ని 108 సార్లు ప్రతిరోజు కూడా జపిస్తూ ఉండాలి. ఏ రోజైతే మనం ఈ ప్రక్రియని చేయాలనుకుంటున్నామో ఆ రోజు బ్రహ్మముహూర్తాన్ని లెగిసి మరి ఒకసారి 108 సార్లు రామనామ జపాన్ని జపిస్తూ ఉండాలి. ఇప్పుడు ఒక ఎర్రటి దారాన్ని తీసుకొని దాన్ని చుట్టాలి. 5 చుట్లు చుట్టి ఒక తాడుగా చెయ్యాలి. ఈ ఎర్రటి దారం పంచముఖ ఆంజనేయ స్వామికి చాలా ప్రీతికరమైనది. ఈ ఎర్రటి దారాన్ని కుడి చేతిలో ఉంచి మహాబాలాయ వీరాయ శత్రునాశాయ నాశాయ అనే మంత్రాన్ని 12 సార్లు జపించి ఆ దారాన్ని కుడి చేతికి కట్టుకోవాలి. లేదా మగవారు తమ మొలతాడుకు కట్టుకోవచ్చు. ఆడవారు వారి మెడలో ఉన్న తాళికి ఈ దారాన్ని చుట్టుకోవచ్చు. అలాగే ఈ దారాన్ని కట్టుకున్న వెంటనే మహాబలాయ వీరాయ శత్రున్ నాశన నాశన అనే మంత్రాన్ని మరొక 12 సార్లు పఠించాలి. ఈ దారాన్ని కట్టుకున్న తర్వాత ఆ రోజు ఇంటి నుంచి బయటకు వెళ్ళకూడదు. ఈ దారాన్ని ఇప్పుడు మనం ఈ విధంగా చేసిన తర్వాత వాయు అస్త్రం అని అంటారు. వాయుపుత్ర అంటే వాయుదేవుడి కుమారుడైన హనుమ అస్త్రం అంటే ఆయుధం. అంటే ఈ దారం హనుమంతుడికి ఆయుధం అని అర్థం. ఈ అస్త్రం మహాశక్తివంతమైనది. ఎంతటి తీవ్రమైన శత్రువైనా దీని ముందు నిలవడం సాధ్యం కాదు. ఎందుకంటే ఈ అస్త్రంలో కూడా హనుమ యొక్క శక్తి దాగి ఉంటుంది. ఈ వాయుశక్తి పిశాచ శక్తులను, దిష్టి దోషాలను తొలగించడంలో అత్యంత శక్తివంతంగా పనిచేస్తుంది. ఇతరుల యొక్క నరదిష్టి పడకుండా ఇది మనకు పూర్తి రక్షణను కల్పిస్తూ ఉంటుంది. ఈ తాడును కేవలం ఎరుపు రంగు దారంతో మాత్రమే చేయవలసి ఉంటుంది. అప్పుడు మాత్రమే ఫలితం ఉంటుంది. ఇక అదేవిధంగా లక్ష్మీ నరసింహస్వామికి నిష్ఠతో ప్రతిరోజు ఎవరైతే దీపారాధన చేసి నల్లటి మిరియాల పొడిని ఆయన ముందు నైవేద్యంగా ఉంచుతారో వారికి ఎటువంటి నరదిష్టి, నరపీడ అనేది సోకదు. మగవారైతే నడుముకి ఎరుపు రంగు దారాన్ని మొలతాడు కట్టుకోవడం, చిన్నపిల్లలు నలుపు రంగు దారాన్ని మొలతాడుగా కట్టుకోవడం వల్ల ఈ దిష్టి తగలకుండా ఉంటుంది. ఇక నరదిష్టి, నరపీడ నుంచి తప్పించుకోవడానికి ఉన్న అతి ముఖ్యమైన మార్గం ఇంటి గృహిణి ఎడమ కాలికి నలుపు రంగు దారాన్ని కట్టుకోవడం. ఇంటిలో ఉండే చిన్నపిల్లలందరికీ కూడా ఎడమ కాలికి నల్ల దారాన్ని కట్టడం. ఇలా చేస్తే ఆ ఇంటి సభ్యులపై కూడా నరదిష్టి ప్రభావం అంతగా ఉండదు.
ఇదండి ఈరోజు వీడియో అయితే. మీరు కూడా ఈ చిన్న చిన్న పరిహారాలను చేసుకోవడం ద్వారా ఇంట్లో మనశ్శాంతిని, వ్యాపార అభివృద్ధి, ఆర్థిక సమస్యల నుంచి కూడా బయటపడవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ మాకు ఎంతో సపోర్టివ్గా అనిపిస్తుంది. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసినట్లయితే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. మీకు ఇదే విధంగా వీడియోస్ చేయాలి అని అనుకునేవారు తప్పకుండా ఒక చిన్న కామెంట్ ఇవ్వండి. ఇలాంటి వీడియోస్ని నేను కంటిన్యూ చేస్తాను. Thank you for watching.